శోభన్ అలాగే వైష్ణవి వాళ్ళిద్దరూ కూడా ఒకే ఇంట్లో ఇరుక్కుండిపోతారు. ఇక అక్కడ ఉన్న శోభన్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి వైష్ణవి నీతో కలిసి తిందామంటే నువ్వేంటి అసలు అంత కోపంగా ఉన్నావని చెప్పి శోభన్ అంటూ ఉంటాడు. దాంతో వైష్ణవి అయితే హలో నువ్వేది సీరియస్గా తీసుకోవా, అసలు నువ్వేంటి ఇలాంటి వాడివి, అయినా ఈ నేను నిన్ను ఇష్టపడ్డం అంటూ ఈ జన్మలో జరగదు, ఎందుకంటే నా ఆలోచనలు వేరు నీ ఆలోచనలు వేరు, అది మాత్రం అస్సలు జరగదు అని చెప్పి అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది వైష్ణవి. దాంతో అక్కడ ఉన్న శోభన్ అయితే ఏంటి వైష్ణవి నువ్వు ప్రతిదాన్ని అలా సీరియస్గా తీసుకుంటావు, మనం ప్రతిదీ సీరియస్గా తీసుకుంటేనే మనకి ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి, అందుకే మనం ప్రాబ్లమ్ని మనం ఎదుర్కోకుండానే ముందే మనం జాగ్రత్త పడాలి, ఆ ప్రాబ్లమ్స్ ఎదురైతే మనం ఇక ఎక్కువగా ఆలోచించవలసి వస్తుంది, అందుకే మనం ఎక్కువగా ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోలేము కాబట్టి మనం ఇలా ఉండాలి వైష్ణవి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే బాబు నీతో నాకు బుర్ర పిచ్చెక్కిపోతుంది, ఇక్కడ నుండి బయటికి వెళ్దామంటే ఇంటి ఓనర్స్ ఏమో రాలేదు, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి వైష్ణవి సతమతం అవుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శోభన్ అయితే చూడ్డానికి ఇల్లు అంతా ఫ్యామిలీ హౌస్ లాగానే ఉంది, మన ఇద్దరికీ సరిపోతుంది అని చెప్పి అంటాడు. అది వినగానే వైష్ణవి అయితే చాలా కోపంతో రగిలిపోతూ శోభన్ వైపు చూస్తుంది. సరేలే మరీ అంత సీరియస్గా చూడనవసరం లేదు నన్ను అని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.